బయట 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 సార్, బయటనే బయట వేసుకుంటాం. రండి రండి అమ్మా.
ఉండండి అన్న, ఇక్కడ ఉండండి.
ఇక్కడ ఉంది సార్. జరిగే సింగమే జరుగు ఇంకొంచెం బయట కొన్ని.
మంత్ ప్రియాంక అనే నేను, తండ్రి రాజేశము, బద్దెనపల్లి పంచాయతీ కార్యదర్శిగా సుమారు రెండు రెండు ఇరవై నెలల నుంచి పనిచేస్తున్నా అక్కడ నేను. అక్కడ ఏంటంటే ఐదు సంవత్సరాల నుంచి సర్పంచ్ లేరు. లేకపోయేసరికి కొందరు ఒక నలుగురు వ్యక్తులు అన్నీ మేము చెప్పినట్టే వినాలి, మేము చేసిన మేము ఏం చెప్తే అదే చేయాలన్నట్టుగా మాట్లాడడం జరుగుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఇప్పుడు ఏదన్నా ఆయన అసలు ఏది కానే కాదు, నువ్వు నాకు ఎందుకు చెప్పలేవు అంటాడు. ఏదైనా గ్రామ సభ కానీ ఏదైనా స్కీమ్స్ వచ్చినప్పుడు ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు కానీ నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అన్నాడు. స్టార్టింగ్లో నేను వచ్చిన కొత్తలో సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మల్లేష్ బాబు, కోదాది మల్లేష్ బాబు అని.
ఎవరన్నారు?
ఎందుకు అంటే నేను ఏ రకంగా మీరు ఒక ఎంపీటీసీ అని చెప్పాలా, ఒక సర్పంచ్ అని చెప్పాలా, నేనేం చెప్పలే, గ్రూప్లో మెసేజ్ పెట్టినాం, దండారు కూడా వేయించినాం కదా అని అంటే ఆ మాటకు గ్రామ సభలో అందరి ముందు ఫస్ట్ టైం నేను అప్పుడే నువ్వెంత నీ చరిత్ర ఎంత అని మాట్లాడండి. కేవలం ఆయనకు చెప్పకపోవడం చెప్పకపోవడం అంటే ప్రత్యేకంగా చెప్పడానికి ఆయనకు హోదా లేదు కాబట్టి నేను చెప్పలేదు. తర్వాత తెలిసినాక వీళ్ళందరికీ చెప్పాలేమో, ఓకే వీళ్ళు చెప్పాలి కదా అని చెప్పుకుంటూ వస్తున్నా. పోయేదేమో మేము సర్వీస్ చేయడానికే వచ్చినాం కదా జనాలకు. సరే అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏదో శ్మశాన వాటిక కట్టిండట, డబ్బులు తీసుకురమ్మని. రెండు వేల ఇరవైలో కంప్లీట్ చేసిన శ్మశాన వాటిక డబ్బులు ఇప్పుడు వచ్చి నన్ను అడిగితే నేను ఏ స్టేటస్ చూసుకొని ఇవ్వాలి, అందులో ఉన్నాయి కదా ఇవ్వండి అని అంటాడు.
ఎవరు కట్టిర్రు అది?
కోదాది మల్లేష్ బాబు అనే వ్యక్తి కట్టిండట. మీరు కట్టినట్టు ఏమైనా ప్రూఫ్ తీసుకురండి అంటే మేము ఎట్లా ఇస్తాం, అప్పుడు నాకు ఇచ్చిరు నేను కట్టినా అని అంటాడు. కట్టినట్టు సరే ఇప్పుడు ఎంత రావాలి అని అంటారు కదా, దానికి సంబంధించిన ఎఫ్టీఓస్ ఉంటాయి, అవి తీసుకొని రండి అన్నప్పుడు కూడా అవి మీ దగ్గర రికార్డు ఉంటాయి, మీరు చూసుకోవాలి. నేను కట్టిన కట్టినట్టు నాకు అంతకుముందు ఇచ్చిరుగా నువ్వు ఎందుకు ఇవ్వని అంటారు. అది వేరు ఇది వేరు. ఇప్పుడు మేము ఒకటి ఇవ్వాలంటే ప్రూఫ్ ఉండాలి, ఇస్తాము కాదనట్లే, కాకపోతే అది తీసుకురండి ఇస్తా అని చెప్పిన. అదైపోయింది. ఇక గుగ్గిల శ్రీకాంత్ గౌడ్, అభిగౌడ్ అనే వాళ్ళేమో మీరు మాకు అనుకూలంగా పనిచేయాలి, రేపు సర్పంచ్లు అయ్యేది మేమే, ఏదున్నా మాకు చెప్పాలి, మేము చేసినట్టే చేయాలి అని చెప్పి ఒక బానిసగా పనిచేయాలని కూడా అన్నారు మొన్న దరిద్రంగా. నేను పోయే రోజు అట్లా అన్నారు కాబట్టి నేను ఆవేదనకు ఎంత ఆవేదన అంటే అప్పటికే సంవత్సరం నుంచి స్ట్రగుల్ అవుతున్నా. కేవలం తొంభై శాతం జనాల కోసమే నేను ఇన్ని రోజుల నుంచి ఉండాల్సి వచ్చింది. పై అధికారులకు చెప్పిన మొత్తం పై దాకా చెప్పుకుంటూనే వస్తున్నా, నాకు ఈ రకంగా ఇబ్బంది అవుతుంది సార్, చూడండి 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 అని. అప్పటి మందం వాళ్ళు సాల్వ్ చేసి అన్ని విలేజ్లలో ఇట్లనే ఉంటారు, నువ్వు వెళ్ళమ్మా చేసుకోమ్మా అని చెప్పారు. కానీ ఇక ఎందుకంటే వాళ్ళ దాంట్లో వాళ్ళ దాంట్లో కూడా ఏం లేదు, చెప్తున్నారు మా చేతుల్లో ఏం లేదు, కలెక్టర్నే కలవండి అంటే త్రీ టైమ్స్ కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళిన. కోదాది మల్లేష్ బాబు అనే వ్యక్తి సార్ శ్మశాన వాటికి డబ్బులు అడుగుతున్నారు, నాకు ఇబ్బంది అవుతుంది సార్, నేను చేయలేకపోతున్నా, village road side village, reports ఉంటాయి, అక్కడ కారోబార్ లేరు, ఎవరు లేరు, సెక్రటరీ లేడీని అయిపోయినా మార్నింగ్ ఎయిట్ నైన్కు వెళ్తే ఈవినింగ్ రోజు సిక్స్ అవుతుంది, సెవెన్ ఆ టైం అవుతుంది ఆ ఊరికైనప్పటి నుంచి. ఇంతవరకు కూడా ఎట్లా అంటే అందరు వెళ్ళిపోయినా టైం ప్రకారం ఉన్నా నాకు ఇంకా సర్వీస్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే చేయాల్సి వస్తుంది. ఎందు ఆ రిపోర్ట్ ఆ రోజే వేయాలి, రేపటికి పెరుగుతుంది కాబట్టి నేను అన్ని ముగించుకున్నాకనే వెళ్ళాల్సి వస్తుంది. అయినా కానీ ఈ వ్యక్తులు వచ్చి జీపీ దగ్గర కూర్చొని నువ్వు రాస్తావా, సారీ చెప్పిండు రాయవా, నేను పై అధికారులను అడుగుతా, అది అండర్ ప్రాసెస్లో ఉంది, నా ఒక్క సిగ్నేచరే కాదు కదా, పై స్పెషల్ ఆఫీసర్ కూడా చెప్పాలి కదా అని అన్నప్పుడు అంత రికార్డు చూసిరు వాళ్ళు కూడా, ఎవిడెన్స్ ఏం లేదు వాళ్ళ దగ్గర, మీరు తెచ్చుకోండి ఇస్తామనే చెప్పారు. అదైపోయింది. ఇంకుడు గుంతలు కట్టినట్టు ఒక కొమ్మిల రాజు అలియాస్ మల్లేష్ బాబు వీళ్ళిద్దరు కలిసి స్టేటస్ చూసుకున్నప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ అడిగినప్పుడు ఒక రిపోర్ట్ పట్టుకొని వచ్చింది, పద్నాలుగు కట్టిండ్రని. పద్నాలుగు కట్టిండ్రని వచ్చిన ఎంపీడీఓ సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఇంకుడు గుంతలు కట్టినట్టు ఉన్నప్పుడు ఎందుకు తీసుకోలే అప్పుడే, ఆ డబ్బులు కూడా ట్వంటీలోనే కట్టిర్రు. గ్రామ పంచాయతీ అకౌంట్లో ఇరవై ఇంకుడు గుంతల డబ్బులు పడ్డాయి సార్, పంతొమ్మిది అప్పుడున్న సెక్రటరీ ముద్దం రవి అనే వ్యక్తి కట్టిండని చెప్పి ఇచ్చేసిర్రు. ఇప్పుడు అందులో ఏం లేదు, వీళ్ళకి ఏ రకంగా ఇవ్వాలని అది కూడా నేను అడిగిన, అది కూడా అండర్ ప్రాసెస్లో ఉంది సార్, ఎంక్వైరీ రిపోర్ట్ పెట్టిర్రు, సర్వే చేయమన్నారు. ఎఫ్ఏ ఫీల్డ్ అసిస్టెంట్ అనే వ్యక్తికి ఆయన కట్టిండు, పలానా వాళ్ళు గిన్ని గిన్ని కట్టిండు అని రాసుకొని వచ్చారు. వీళ్ళంతా పంచాయతీ వేరే ఎక్కువ పెట్టుకుంటే వేరే వ్యక్తులు వచ్చి అసలు మాకు ఇంకుడు గుంతనే లేదు మేడం, మా డబ్బులు గ్రామ పంచాయతీలో పడేటగా నిజమేనా అని తెలుసుకున్నప్పుడు మాకు డౌట్ వస్తుందా రాదా, పలానా వ్యక్తికి రికవరీ రిపోర్ట్ పెట్టమ్మా ఎక్కువ తీసుకున్నాడు అని చెప్పి చెప్పారు. ముద్దం రవికి రిపోర్ట్ పెడితే ఆయన రివర్స్గా నాకే నేను కట్టింది గిన్నె ఇంకా నాకు గిన్నె వచ్చిందా, నాకు ఇంకా రావాలి అన్నప్పుడు ఇక మేము దిగుతామా దిగమా రంగంలోకి సర్వే చూసుకోవాలని ఇక వాళ్ళు తీసుకొచ్చిన సర్వే ఫేక్ అనిపించింది. సో నేను వెళ్ళిన వెళ్ళినప్పుడు ఏ ఒక్క వ్యక్తి కూడా మల్లేష్ బాబు కానీ కొమిర రాజు అని కట్టినట్టు చెప్పలే, కేవలం ఒక రెండే కట్టినా అని చెప్పారు. మిగతా ఒక నాలుగు ఐదు ఐదు మెటీరియల్ వేసిరట, బట్ ఫీల్డ్ మీద ఇంకుడు గుంత లేదు. అది ప్రత్యక్షంగా ఒక్కొక్క ఇంటికి తిరిగి తిరుక్కుంటా తిరుక్కుంటా వెళ్ళి ప్రతి ఒక్క సిగ్నేచర్ తీసుకున్నా. అమ్మ మరి మీరు మొన్న వేరే చెప్పిరట కదా వీళ్ళు కట్టిరని, ఎట్లా చెప్పిరంటే ఏమో మేడం మాకేం తెలుసు, ఒక వ్యక్తి వచ్చి సంతకం పెట్టించుకుంటే మేము అయ్యా అని అన్నామనే చెప్పారు, ఎందుకంటే నాలుగు సంవత్సరాల విషయం మాకేం తెలుసు అని అన్నారు. నేను ఫీల్డ్ మీదకి వెళ్ళి చూసిన ఉందా లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే విషయం ఇట్లుంది సార్ అని మళ్ళీ సార్ దగ్గరికి తీసుకెళ్ళినా. అదంటే ప్రాసెస్లోనే ఉంది, పెద్ద అంతకుముందు ఉన్న వాళ్ళని పిలిపి పిలిపించుడు ఇదంతా అవుతుంది. ఒకనొక సందర్భంలో ఇవ్వండి అనే స్థాయికి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ఊరికి వచ్చింది, నేను వేరే పనే చేసుకుని అందరు కూర్చుంటారు జీపీ దగ్గర, ఒక ఆయన నాకు అనుకూలంగా పనిచేయంటాడు, ఒక ఆయన బానిసం, ఇక మాకు అనుకూలంగా పనిచేయాలి నువ్వు అంతే అని ఒకతను, నువ్వు చెక్కు రాస్తావా చెక్కు రావా అని ఇంకొకతను. ఇందిరా ఇళ్ళ కమిటీలో వాళ్ళు ముగ్గురు ఉన్నారు, కోదాది మల్లేష్ బాబు అండ్ గుగ్గిల అభి అభి గుగ్గిల శ్రీకాంత్ గౌడ్, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఆల్రెడీ మనము రిపోర్టు తీసుకున్నప్పుడు గ్రామ సభలలో చదివినాం, అర్హుల లిస్టు చదివినాము. అందులో మాకు నూట నలభై నాలుగు వచ్చినాయి ఫస్ట్ లిస్ట్లో. ఆ నూట నలభై నాలుగులో క్లియర్గా వీళ్ళని పిలిపించి కూడా సార్ మీటింగ్ చెప్పిండు, ఈ ఈ గొడవలు అయితే ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అయితే సెక్రటరీలకు అని చెప్పేసి ఇందిరమ్మ కమిటీ సభలకు కూడా పిలిపించారు సారు. ఈ గైడ్లైన్స్ ప్రకారం మీకు ట్వంటీ ఫోర్ మా విలేజ్కి ట్వంటీ ఫోర్ శాంక్షన్ అయినాయి, అవి మీరు సార్ట్అవుట్ చేసి లిస్ట్ ఇవ్వాలమ్మా అని చెప్పారు. చెప్పినప్పుడు ఏ రకంగా చెప్పారు, ఒక ఫ్యామిలీలో ఒక ఒకరికి ఐదారుగురు ఉన్నా కానీ ఒకటే ఇస్తారు, గవర్నమెంట్ ఇండ్లు ఉన్న వాళ్ళు ఇనెలిజిబుల్ అని చెప్పారు. ఐదు ఎకరాల లోపు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇనెలిజిబుల్ అని చెప్పారు. అండ్ ఇంకా ఆ ఇంట్లో నలుగురి కంటే ఎక్కువ ఫ్యామిలీ ఉంటే ఎవరికో ఒకరికే వస్తుందని చెప్పారు. ఈ గైడ్లైన్స్ ప్రకారం నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా. ఫస్ట్ లిస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా వీళ్ళు ఉంటారని చెప్పి క్లియర్గా చెప్పిన. అడిగిండు ఒక శ్రీకాంత్ గౌడ్, నా పేరు పెట్టాను అన్నాడు ఫస్ట్ ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చినప్పుడు. మీకు శ్రీకాంత్ గౌడ్ గారు ఆల్రెడీ ఇల్లు ఉంది కదా, ఎట్లా పెడతారు చెప్పండి అని చెప్పిన నేను. లేదు లేదు పెట్ట అంతా మేము చూసుకుంటామన్నారు. నేను పెట్టలేనని చెప్పిన. గుగ్గిల అభిగౌడ్ కూడా మాకు బిల్డింగ్ ఉంది మా అన్నకు పెట్టన్నాడు. క్లియర్గా మీరు మీటింగ్లు విన్నారు, అన్నీ ఉన్నాయి, మీ అన్నకు మీ నాన్నకే బిల్డింగ్ ఉంది కదా, మీరు మళ్ళీ రేషన్ కార్డు కూడా ఒకటే ఉంది కదా, ఎట్లా ఇస్తారు అని చెప్పి చెప్పిన. ఎందుకంటే ఒకటి జరిగింది గవర్నమెంట్ చెప్పినప్పుడు నేను చేయాల్సిందే కదా, సంజాయిషి కోరాల్సిన అవసరం ఏముంది చెప్పేసిన నేను డైరెక్ట్. అక్కడికి వెళ్ళిన తర్వాత కరెక్టే అమ్మా అది ఇచ్చేది లేదని సార్ కూడా చెప్పారు. అదే రకంగా వేధింపులకు గురే అంటే ఇప్పుడు ఆ లిస్టు మేమే ప్రిపేర్ చేస్తాం, నువ్వు ఇన్వాల్వ్ కానవసరం లేదు, వెళ్ళిపో నువ్వు జీప్లోకి వెళ్ళి అంటే ఆ రోజు మొత్తం రేపు ఏది సాటర్డే రోజు ఫ్రైడే రోజు అనుకుంటా ప్రైమరీ స్కూల్లో పోయి కూర్చున్నా నేను.
వాళ్ళు ఏమని వాళ్ళు ఏమని వేధింపులకు గురి చేసారు మిమ్మల్ని?
ఇతనేమో చెక్కులు రాయమంటాడు, వాళ్ళేమో కమిటీ అంటారు, పైనుంచి మీ రిపోర్ట్ ఇంకా రాలేదేమని పై అధికారులు. ఏం వెంట వెంటనే సార్ కూడా చెప్తున్నా, సార్ వీళ్ళు లిస్ట్ ఇవ్వట్లేదు, ఎట్లా సార్ వాళ్ళ లిస్ట్ వాళ్ళ దగ్గరనే ఉంది, వాళ్ళే ఫైనల్ చేస్తామంటున్నారు, నీకు సంబంధం లేదని మాట్లాడారు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అంటే సరే వాళ్ళనైతే వాళ్ళనే ఇవ్వమని అంటే సాయంత్రము ఈవినింగ్ పోయి ఇచ్చొచ్చారు సార్కు. అన్నీ ఏమో రాసేసి లిస్ట్ నేను అది చూడను కూడా చూడలే, ఎందుకంటే ఇటు ఇంకుడు గుంతల విషయం ప్రెషర్ అవుతుంది, ఇటు మాన ఇంట్లో చెప్తే అన్నూళ్ళల్లో అట్లనే ఉంటారు చేసుకోవాలి. ఎందుకంటే మా చెల్లె గవర్నమెంట్ జాబే, మా అమ్మ గవర్నమెంట్ జాబే, నేను గవర్నమెంట్ జాబే, ఎందుకు పోగొట్టుకోవడము, సర్వీస్ చేయాలని నేను కూడా అనుకుంటున్నా. కానీ ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ధర్మానికి న్యాయం లేనప్పుడు నేను ఎందుకు చేయాలని అనుకున్నా కాబట్టి ఇంట్లో ఒప్పుకోరు ఇట్లా ఒప్పుకోరు. ఆ వేదన భరించలేకనే నేను ఆ రోజు మండే రోజు ఎగ్జాక్ట్ నేను జీపీకి వెళ్ళినా, వెళ్ళి మా మా పంప్ ఆపరేటర్ బాలరాజుకు అన్ని తాళాలు అవి అప్పచెప్పిన. ఎందుకు మేడం ఇట్లా ఇస్తున్నారంటే ఏం లేదు నేను ఊరుకోతున్నా అని చెప్పిన. ట్రాన్స్ఫర్ లెటర్ కూడా అక్కడే రాసుకున్నా, ఎందుకంటే నేను వెళ్ళిపోతే ఊరికి ఇబ్బంది ఉండదు, మళ్ళీ సర్వీసు ఇబ్బంది అవుతుందేమోనని లెటర్ రాసి నేను వచ్చేసిన. ఇక వాళ్ళకి తాళాలు అప్పచెప్పి నేను బండి తీసుకొని సిరిసిల్లకు వచ్చేసి అక్కడ పెట్టేసి నేను బస్సు ఎక్కేసిన. నాకు ఎదురుగా ఏ బస్సు ఉంటే ఆ బస్సు సికింద్రాబాద్ బస్సే.
లెటర్ ఎక్కడ పెట్టారు?
ఏంటి లెటర్ వాట్సాప్లో పెట్టిన నేను
లెటర్ రాసి ఎక్కడ పెట్టారు? ఎవరికి?
ఎంపీడీఓకి ఇట్లా నేను చేయలేను సార్, నేను మానసిక క్షోభ భరించలేకపోతున్నా. ఎందుకంటే మూడు సార్లు నేను లెటర్ సార్ కూడా ఇచ్చిన కలెక్టర్ సార్. ఫస్ట్ లెటర్ ఏమో సఖీ సెంటర్కి ఫార్వర్డ్ చేసిర్రు, రెండో లెటర్ ఏమో చూసి చూసి డిపిఓకి ఫార్వర్డ్ చేసిర్రు, థర్డ్ లెటర్ ఇక లీవ్ కోసమే పోదాం ఇక భరించలేకపోతున్నాను వెళ్ళినప్పుడు చేయాల్సిందే అమ్మా, చేయక తప్పదు, మేము చేయట్లేదా అని అన్నారు.
ఎంపీడీఓ అడిగితే డిపిఓతో మాట్లాడి చర్చించుకోవాలని చెప్పారని చెప్పారట మీకు రిప్లై.
అట్లా సార్ నా చేతిలో లీవ్ శాంక్షన్ లేదు, నీ ట్రాన్స్ఫర్ శాంక్షన్ కూడా నా అథారిటీ కాదమ్మా, కలెక్టర్కి చెప్పండి అనే చెప్పిర్రు. ఇట్లా ప్రతి ఇక్కడ వాళ్ళు అటు అక్కడ వాళ్ళు ఎన్ని చేసినా అప్పటి మందం వేరే న్యాయం చేయాలి కాబట్టి భరించుకుంటే ఈ పది మంది కోసం నేను మిగతా వాళ్ళకి నైంటీ నైంటీ పీపుల్కి నేను ఎందుకు అన్యాయం చేయాలని చెప్పి నా సర్వీస్ చేసుకుంటూనే వస్తున్నా. ఇక వాళ్ళు వచ్చి కూర్చుంటే మిగతా జనం కూడా ఇలా అమ్మాయిలు ఉన్నట్టు ఏదో పంచాయతీ ఉందని వెళ్ళిపోతారు. వీళ్ళకి తెలుసు కానీ ఎవరు ముందుకు రావట్లే. అలా అలా నేను కూడా పెట్టుకుంటూ పోవచ్చు, అందరు కేసులు పెట్టుకుంటూనే పోతే న్యాయం ఏడు ఉంటుంది అని చెప్పేసి మా మార్చుదామన్నట్టు అనుకున్నా. కానీ వాళ్ళు ఇంత మానసిక క్షోభకు గురి చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. నేరమే నేరం కాబట్టి నేను డైరెక్ట్ ఏ బస్సు ఉంటే ఆ బస్కి వెళ్ళిపోయినా. లాస్ట్ దైవ దర్శనం చేసుకొని నా డెసిషన్ తీసుకోవాలి, ఈ స్టేట్లోనే ఉండొద్దు, నేను ఏపీలో పోయి ఎక్కడన్నా బతికి తర్వాత వీళ్ళకి నచ్చ చెప్పుదామని వెళ్ళిపోయినా. తర్వాత వీళ్ళు ట్రాక్ చేసుకున్నారు, నన్ను ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసిన. ఇక నేను లెటర్ బస్ ఎక్కి డిపిఓకి ఒకటి, ఎంపీడీఓకి అదే లెటర్ అందరికీ ఫార్వర్డ్ చేసేసి వెళ్ళిపోయినా. జరిగింది ఇది. అంటే చెప్పింది వేరు, అక్కడ జరిగేది వేరు. ఇప్పుడు జీపీకి వచ్చి ఒక మనిషి సంబోధించడం కూడా ఈమె ఆమె ఈమె ఆమె, నేను మనిషిని కాదా? అట్లీస్ట్ మీరు మేడం అని పిలవకండి, చెప్పండి ఏదో అని చెప్పొచ్చు కదా. ఏ ఈమె ఇత్తలేదు, ఎంపీడీఓ సార్ రాయమన్నా కూడా ఈమెనే ఇత్తలేదు, వాళ్ళు చెప్పినా కూడా ఈమెనే ఇస్తలేదు. అయినా నేను ఎందుకు ఇవ్వాలి చెప్పండి, ప్రూఫ్ ఉంటే ఇస్తా అని చెప్పిన నేను. ఇప్పుడు ఒకనొక సందర్భంలో వీళ్ళు ఊకీడ వచ్చి కూర్చుంటేనే ఇట్లుంది. ఈ ఒకనొక సందర్భంలో అంతకుముందు సార్ వాళ్ళే అన్నారు ఇతని వ్యక్తిత్వం చేసి.
వాళ్ళ మీద ఏమన్నా కంప్లైంట్ చేశారా? ఏమన్నా ఫిర్యాదు చేశారా? వాళ్ళపైన?
ఇప్పటి వరకు ఏం లేదు, నేను ఆలోచించుకుంటున్నాను ఏం చేయాలని ఆలోచించు. ఎందుకంటే నేను నిన్న నైట్ రావడం జరిగింది ఇదే. ఎందుకంటే నేను చేసిన తప్పే, ఏ రకంగా తప్పంటే మా అమ్మ నన్ను వదిలి పెళ్ళి వెళ్ళిపోవడం తప్పు, కానీ ఇక్కడ ఉండి నేను ఈ క్షోభను అనుభవించలేను, బ్రతికుండాలి, ఇలా నేను లేను అనే భావన తీసుకురావద్దు, భరించే తట్టుకోలేరు కదా పేరెంట్స్ కదా. నాకు విషయం తెలుసు, కానీ నాకు మనస్సాక్షి అసలు ఒప్పుకుంటలేదు. నేను ఇంతవరకు కరెక్ట్ చేసినా కానీ నాకే ఎందుకు ఇట్లా జరుగుతుందని.
ఇందిరమ్మ కమిటీ.
ఇందిరమ్మ కమిటీ పేర్లు చేంజ్ చేయడం అంటే అది కూడా ఎవిడెన్స్ ఉంది, వీళ్ళు ఇట్లా చేస్తారనే నూట నలభై నాలుగు పేర్లు ఒక్కొక్క పేరు చదువుకుంటా రంగయ్య అనేటైనా ఇవ్వడమా వద్దా, మీరే అందరున్నారు కమిటీ సభ్యులు కూడా. ఏ అదద్దు అతిశయ్ వాళ్ళు చెప్పింది కానీ అది ఉంటుందా?